నమస్తే అండి, welcome to Neeru's Kitchen. బాగున్నారా అండి అందరూ? మేమందరం బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మేము దేవుని ప్రార్థిస్తున్నాము. అంతే అండి. అందరికీ thank you, ఎందుకంటే మా వీడియోలు చూస్తున్నందుకు. అంతే కదండి, మీరు అన్నీ మా వీడియోలు చూస్తున్నారు, మాకు ఇంకా కూడా సపోర్ట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉన్నది మాకు. ఇంకా మంచి వంటలతో మేము ముందుకు వస్తూనే ఉంటామండి. మీకు ఏమైనా కావాలంటే కూడా నన్ను అడగండి, నేను చేసి పెడతాను. అంతే, మనకు ఉంది కదండి మాట్లాడుకోవడానికి కామెంట్స్ బాక్స్, అంతే కదా. అంతే మరి. ఇంకా రెసిపీలు అందరూ అడుగుతున్నారండి, చేస్తానండి అందరి రెసిపీలు తప్పకుండా నేను చేస్తాను. ఏ రెసిపీ మిస్ కాకుండా నేను చేస్తూనే ఉంటానండి. ఇప్పుడు వచ్చేసి అన్నీ ఇప్పుడు మన ఛానల్లో ఏ పండుగకు ఆ రెసిపీలు రిలీజ్ అయితే మీకు తెలుసు కదండి, అంతే కదా. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు బోనాలు వస్తున్నాయి కదండి మనకి, అందు గురించి అని ఇప్పటి నుండి బోనాల స్పెషల్స్ అన్నీ రిలీజ్ అవుతూనే ఉంటాయి వీడియోలు అన్నీ. మీరు చూడండి, చూసి అవి ఎట్లా వచ్చినాయని మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, అంతే కదండి. ఈరోజు సింపుల్గా మనము పండగలకు చేసుకునే ఐటమే సవారీలు చేస్తున్నామండి మేము. మీకు ఐడియా ఉందో లేదో కానీ ఒకసారి మేము చేసిన స్టైల్లో మీరు చేయండి, చాలా బాగుంటాయి. అవి ఏంటంటే మనం పండగలకు చేసుకునేటివి కదమ్మా, స్నాక్ ఐటమ్స్ అన్నీ అదే బాగుంటాయి, పిల్లలకైతే సూపర్గా ఇష్టంగా తింటారండి.
తినటానికి బాగుంటాయి.
పెద్దలకు బాగుంటాయి, పిల్లలకు బాగుంటాయి. ఏం కావాలి రెసిపీకి చూద్దాం రండి. చూడండి, మనకి ఈ రెసిపీకి వచ్చేసి మైదాపిండి వేసుకుంటేనే బాగుంటుందండి. దీనికి గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. కాకపోతే ఏంటంటే ఇది మైదాపిండి వేసుకుంటే మనకు కొంచెం టేస్ట్గా మంచిగా వస్తాయి అన్నట్టు. మనం ఇంకా పండగలప్పుడు చేసుకుంటాం కదండి, ఇక తప్పక ఇక సంవత్సరానికి ఒకసారి అన్నట్టు చేస్తాం కదా, అంతే. అయితే దీనికి వచ్చేసి మన ఇష్టం అండి, మనం ఎంతనైనా క్వాంటిటీ తీసుకోవచ్చు. మీరు హాఫ్ కేజీ తీసుకుంటారా, పావు కేజీ తీసుకుంటారా, 1 కేజీ తీసుకుంటారా, అది మీ ఇష్టం అండి. నేనైతే ఇప్పుడు ఇక పావు కేజీ మైదా తీసుకున్నానండి. ఇది పావు కేజీ ఉన్నది ఇది. దానికి వచ్చేసి ఒక 10 పచ్చిమిర్చీలు అండి, ఇట్లా గ్రైండ్ చేసి పెట్టుకున్నా నేను, అంతే. కొద్దిగంత జీలకర్ర, కొద్దిగంత సాల్ట్ సరిపడా, కరివేపాకు అండి, అంతే. ఈ పిండి కలపడం ఎట్లా చూపిస్తా. ఇవి 1 మంత్ వరకు మనకు మంచి నిల్వ ఉంటాయండి ఇవి. ఇప్పుడు ఇది ఎట్లా కలపాలో చూద్దాం మనం. ఒక గరిటె వేడి నూనె పోస్తున్నానండి నేను, కొంచెం వేడి చేసినాను అంతే. ఈ గంటే ఒకటి అంతే. దాంతో నూనె వేసుకోవాలా. సాల్ట్ సరిపడా సాల్ట్ తీసుకోమా, ఎంత కావాలన్నా చూడండి, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ ఒక స్పూన్ పడుతుందండి.
ఇంకా పడుతుంది.
ఒక స్పూన్ పడుతుంది సాల్ట్, అంతే. పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను.
జీలకర్ర అంతే, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల పచ్చిమిర్చి పేస్ట్ అయింది. ఒక స్పూన్ ఏమో సాల్ట్, కరివేపాకు, ఒక 4 రెమ్మల కరివేపాకు అండి. అంతే. అన్నీ మంచిగా మా ఫస్ట్ పిండి అంతా కలుపుకోవాలి మనము. మంచిగా కలుపుకోవాలండి. నూనె అంతా మనకు పిండికి పట్టుకోవాలి మంచిగా. బాగా కలిపినాక కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలపాలి పిండిని. చూడండి అట్లా కలుపుకోవాలి, ముద్ద కట్టుకోవాలి మనకు నూనె. చూడండి అట్లా అంతే. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటా కలుపుకోవాలి. నీళ్ళు ఒక్కసారి వేసుకోవద్దండి, ఎందుకంటే మళ్ళీ మనకు లూజ్ అయితే మంచిగా ఉండవు, పిండి తాల్చడానికి రాదు మనకి. కొద్ది కొద్దిగా వేసుకుంటా కలపాలి అంతే. మంచిగా కలపాలండి పిండి అంతా. చూడండి ఇట్లా కలుపుకోవాలి మనం పిండి మొత్తము మంచి ఇట్లా కలుపుకున్నాక ఏం చేయాలి, ఒక 10 నిమిషాలు మంచి కొద్ది రెస్ట్ ఇవ్వాలండి పిండిని మనము. అప్పుడైతే మనకు స్మూత్ అయిపోతుంది పిండి. అప్పుడు మనం ఎట్లా చేసుకోవాలో చెప్తాను నేను. చూడండి ఇంత బాగా ఇట్లా నానాలి మనకి పిండి మంచిగా మంచిగా నానిందండి మనకి పిండి అంతా. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే బాల్స్ చేసుకోవాలి. కొద్ది చేతికి ఆయిల్ పెట్టుకొని చిన్న చిన్న బాల్స్ చూడండి, ఎక్కువ పెద్ద చేసుకోవద్దు, మీడియం సైజ్. ఎందుకంటే మనము ఇవి చేసిన చేసిన కొద్దీ మనకు కొంచెం పెద్దగానే అవుతాయండి. ఇదిగో ఇంత సైజ్ చాలు మనకి బాల్స్ అన్నీ ఫస్ట్ ఇట్లా చేసుకోవాలండి. చూడండి మంచిగా బాల్స్ అన్నీ వేసుకున్నాక కొంచెం పొడిపిండి మంచిగా వేసుకుంటూ మనం తాల్చుకోవాలి.
అంటే పొడిపిండి వేసినా కానీ దీనికి ఉండదు, మనం అంతా రాలిపోతుంది, అది మంచిగా ఇదైపోతుంది.
అదే మనకు సన్నం ఉండాలండి, మంచిగా వస్తాయి మనకి. ఎక్కువ లావు ఉంటే కూడా అంత మనకు క్రిస్పీగా రావు. ఎంత వీలైతే అంత మనము సన్న పాపడాలు లేక చేసుకోవాలి అంత. చూడండి ఇట్లా చేసుకోవాలి. అన్నీ ఒకే సైజ్ బాల్స్ చేసుకోండి, అప్పుడు మనకి కరెక్ట్గా మంచిగా వస్తాయి. చూసిరండి మనం ఎంత బాల్ పెడితే ఎంత బాగా అంత సన్నం. చూడండి ఇగో అమ్మ చేసింది చూడండి, ఇగో అంత బాగా వచ్చింది. ఇంతనే చాలా సన్నం. ఇంగో ఇంత అన్నిట్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. సూపర్ ఉంటాయండి టేస్ట్ అయితే ఇవి. చూడండి ఇగో ఇంతే మనకి ఎంత బాగా కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ సూపర్ అంటే సూపర్గా ఉంటాయి ఇలా.
అట్లా మంచిగా వీలైనంత వరకు మనము కొంచెం సన్నం పాపడ లెక్క తాల్చాలండి. అంత బాగా చేసుకుంటేనే మనకి మంచి క్రిస్పీగా వస్తాయండి అవి. మనకి ఎంత హార్డ్ ఏమి ఉండదండి, పిండి కూడా మంచి ఈజీగానే మనకి తాల్చుకుంటుంది పిండి. ఒక హాఫ్ అన్ అవర్ మనది కాదనుకుంటే సూపర్ సూపర్ సవారీలు రెడీ అయిపోతాయండి మనకి. చాలా బాగుంటాయి టేస్ట్ ఇవి. చూడండి, అంతే సింపుల్. ఎంత వీలైతే అంత సన్నం ఒత్తుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిందా లేదో చూస్తున్నాను నేను. మనకు ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం వేసుకోవడమే సవారీలు, అంతే. చూడండి, ఫస్ట్ ఒకటి వేసి చూపిస్తాను మీకు. మనము వీటిని లావుగా చేసినాం అనుకోండి, అవి ఏమైపోతుంది అంటే మనకి పూరీ లెక్క ఉబ్బిపోతాయండి. మనం ఇంత సన్నం పాపడ లెక్క చేసినాం అనుకోండి, మనకు ఆ టెన్షనే లేదు అసలు, అవి ఉబ్బుతాయి అన్న టెన్షన్ లేదు. చూడండి, అంతే. ఈ గోల్డ్ కలర్ రావాలి, మనం తీసేయాలి. ఎక్కువ కూడా మనము బ్లాక్గా చేసుకోవద్దు. దీనికి ఈ కలరే బాగుంటాయి, సూపర్గా ఉంటాయి. అంతే. చూడండి, వచ్చేసింది. ఊరికేనే ఒక 2 మినిట్స్లో వేగిపోతాయండి ఇవి. మనకు లేట్ అయిపోతుంది అన్నది ఏం లేదు. చూడండి, ఇట్లా వేయడం అట్లా తీయడం అంతే. చూడండి ఎంత బాగా వేగిపోతాయి మనకి. అంతే, జస్ట్ వేయడం తీయడం. మళ్ళీ క్రిస్పీ అయితే సూపర్ క్రిస్పీ. చూడండి, అన్నీ మనము ఇట్లనే డీప్ ఫ్రై చేసుకోవాలి మంచిగా. చూడండి, చూసారా అండి? అంతే. ఒకళ్ళం చేసి ఒకడము డీప్ ఫ్రై చేయడం అంటే తొందరగా అయిపోతాయి. ఒకరు కూడా చేయొచ్చు అండి. అన్నీ ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఫస్ట్ పాపడాలు అన్నీ చేసుకొని తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి అంతే. ఒక క్లాత్ వేసుకొని క్లాత్ మీద అన్నీ వేసుకోండి. వేసుకున్నాక మీరు డీప్ ఫ్రై చేసుకోండి, ఈజీగా అయిపోతుంది. ఏం టెన్షన్ ఉండదు మనకు, తొందర తొందరగానే అయిపోతాయి, ఏం లేట్ అవుతుంది అని కూడా కాదు. అంతే.
ఒక 20 10 అట్లా చేసినాక డీప్ ఫ్రై చేసుకోండి, మళ్ళీ ఒక 20 అట్లా చేసుకోండి, ఈజీగా అయిపోతుంది. ఒక్కళ్ళమే ఉన్నామన్న టెన్షన్ ఏం లేదు మనకి. చాలా బాగుంటాయండి ఇవి టేస్ట్. ట్రై చేయాల్సిన రెసిపీ మీరు కూడా, అంతే కదండి.
తినాలంటే అన్నీ చేసుకోవాలి మనం.
చేయాలి అంతే కదా.
నోటికి కమ్మగా ఉండాలంటే ప్రతి ఐటెం చేసుకొని తినాలి మనం.
మన పాతకాలం వంటకాలు అన్నీ చేయాలి, మనం పిల్లలకు కూడా చెప్పాలండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా. ఇక ఇప్పుడు అన్నీ వాళ్ళకి ఏం తెలుస్తలేవు, మనం ఏం చెప్పకుంటే వాళ్ళకి ఇక మొత్తమే తెలియదు. అప్పటి రెసిపీలు అన్నీ కూడా మర్చిపోతారు వాళ్ళు కూడా. అందు గురించి మనం గుర్తు చేయాలండి అప్పుడప్పుడు ఇట్లా. అమ్మ ఇవైతే మనం ఎన్ని పెద్ద పెద్ద డబ్బా డబ్బా చేసి పెడుతుంటాం కానీ
ఇవి ఇష్టంతో తింటారు.
మా ఇంట్లోనైతే ఒక పెద్ద మొత్తం ఒక పెద్ద ఇంత పెద్ద డబ్బా ఉంటుందండి, దాని నిండా స్టోర్ చేసి పెడుతుంటే మంచిగా 1 మంత్ అయినా ఖరాబ్ కావు మనకి, బాగుంటాయి. పండుగలు వచ్చినాయి అనుకో ఒక 4-5 వెరైటీలు చేసుకోవాలి, పెట్టుకోవాలి అంతే. ఇప్పుడు ఈ రెసిపీ ఎందుకు చూపిస్తున్నా అంటే ఇప్పుడు వస్తున్నాయి బోనాలు, మంచి చుట్టాలు వస్తారు, అందరు వస్తారు, ఇంట్లో పిల్లలకి మంచిగా ఉంటుందండి. కొంచెం పిండికి కూడా ఎక్కువ ఒదుగుతాయి మంచిగా ఇవి కదమ్మా.
ఇవి ఎంత తాలిస్తే అంత ఎదుగుతుంటూనే ఉంటాయి సన్న.
మీకు ఒక కేజీ పిండి చేసిర్రు అనుకోండి పండుగప్పుడు మస్తు అయిపోతాయండి, ఒక పెద్ద గంప నిండిపోతాయి నిజంగా. అట్లా బియ్యం పిండి అంటేనేమో ఒదుగు ఎక్కువ రాదు మనకి, ఇది మంచిగా వస్తుంది పిండి ఒదుగు అట్లా.
ఇది తొందరగా అవుతుంది. అదే గారెప్పలంటే జర లేటే అవుతుంది అని.
అప్పుడు మనం ఎక్కువ చేసుకోవాలనుకుంటే అందరం కూర్చొని పట్టా పట్టా ఒకళ్ళు ఒత్తుతుండాలి, ఒకళ్ళు డీప్ ఫ్రై చేస్తుండాలి, తొందర తొందర అయిపోతాయి మనకి, అంతే కదా. చూడండి ఎంత బాగా వస్తున్నాయి మనకి, వేయడం తీయడం వేయడం. ఇక చూడండి ఎంత బాగా వచ్చినాయి ఇక్కడ. అట్లా వేసుకోవాలండి మంచిగా. అదే కలర్ ఎక్కువ బ్రౌన్ కలర్ చేయొద్దు, మంచిగా ఇట్లా అంతే. సూపర్గా వస్తున్నాయి మనకి. ఎక్కువ ఇట్లా వేయడం ఇట్లా తీయడమేనండి మనకి. ఎక్కువ డీప్ ఫ్రై చాలాసేపు వేగిపోతాయి అని కూడా లేదు. ఇవి సేమ్ మనకు పాపడాలు ఎట్లనో ఇవి కూడా అట్లనే అంతే. సవారీలు రెడీ అయిపోయాయి. ఇదిగోండి మన సవారీలు రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదండి. మనం తీసుకున్న కొంచెము పావు కిలో పిండికి ఇంతగానమైనాయి అంతే కదా.
కేజీ చేసుకుంటే మంచిగా ఇంత డబ్బులు నిలుతుంది.
మరి ఒక 1 కేజీ పిండి చేసినాం అనుకోండి, చుట్టాలు వచ్చినప్పుడు సూపర్గా సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు.
కష్టపడదామనుకుంటే మంచిగా అవుతాయి.
జర్ర ఒక 2-3 గంటలు కూర్చున్నాం అనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఇద్దరం కూర్చున్నాం అనుకోండి, మంచిగా అయిపోతాయండి మనకి. పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేస్తారు మంచిగా. బోనాల స్పెషల్ అనేసి మేము అందుకే చూపించినాము. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి. అమ్మా చెప్ ఏంది
తినడం ఇంకేంది,
తీసుకో. ఇగో చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయి చూడండి. ఇగో ఇగో
అంతే.
సూపర్గా వచ్చినాయి కదా మనకి. అంతే అండి, ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయి. అమ్మా తీసుకున్నావా? టేస్టింగ్ టైం తీసుకో. మంచిగా ఉంటాయండి టేస్ట్ అవి. అంతే కదా, నేను కూడా ఒకటి చేద్దాం.
బాగున్నాయి కదా,
మంచిగా అయినాయి కదమ్మా.
భలే రుచి అయినాయి.
సూపర్ అంటే సూపర్ అండి, నిజం చెప్తున్నా. ఎంత బాగున్నాయి,
చేసుకుంటే బాగుంటుంది, ఎవరైనా కానీ బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి.
పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేయొచ్చు అండి. ఎంత బాగున్నదంటే అంత బాగున్నాయి. మీరు తప్పకుండా మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా మీరు మీకు రెసిపీలు కావాలంటే నాకు కామెంట్ చేయండి. మేము మా రెసిపీలు మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చినాయి అనేసి. అంతే కదండి. అంత మంచి మంచి రెసిపీలు మీ గురించే కష్టపడి చూపిస్తున్నాను, మీరు కూడా చేయండి. అంతే కదండి.
అంతే.
బాయ్ అండి.
బాయ్.